Hello everyone, welcome to Thindham Ra.
ఈరోజు మనం ఎంతో రుచిగా ఉండే సాంబార్ రైస్ ఎలా తయారు చేయాలో చూద్దామండి. దీనిని కదంబం అని కూడా అంటారు. మా వీడియోస్ని మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ సాంబార్ రైస్ కావాల్సిన ఒక గ్లాసు బియ్యము, అర గ్లాసు కందిపప్పు రెండు శుభ్రంగా కడిగి ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. కుక్కర్లో పెట్టి ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలి. తర్వాత ఆ రైస్ని మెత్తగా మెదుపుకోవాలి. మీకు నచ్చిన కూరగాయలన్నీ ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. చింతపండును కూడా నానబెట్టుకుని ఉంచుకోవాలి. వంకాయ కోసినప్పుడు ఉప్పు నీటిలో వేసి పెట్టుకోవాలి. స్టవ్ పైన కుక్కర్ పెట్టుకుని దాంట్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టిన కూరగాయ ముక్కలన్నీ వేసుకోవాలి. మీకు నచ్చిన కూరగాయలు ఏమైనా వేసి వేయించుకోవాలి. ఒక రెండు నిమిషాలు బాగా వేగిన తర్వాత దాంట్లో కొంచెం వాటర్ పోసుకోవాలి. కూరగాయ ముక్కలు నేతిలో వేయించుకోవడం వల్ల ఈ సాంబార్ రైస్ చాలా రుచిగా ఉంటుంది. తర్వాత ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ నిండుగా కారం వేసుకోవాలి. మీ టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ని వేసుకోవాలి. తర్వాత కూరగాయ ముక్కలు చక్కగా మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. కూరగాయ ముక్కలు ఉడికినా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. కూరగాయ ముక్కలు చక్కగా మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. తర్వాత మనం చింతపండు రసం తీసుకున్నాం కదా, ఆయా చింతపండు రసంని కూరగాయ ముక్కల్లో వేసుకోవాలి. ఒక స్పూన్ నిండుగా సాంబార్ పొడి వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఇంట్లో తయారు చేసుకున్న సాంబార్ పొడి వేసుకుంటున్నాను. మీరు కొన్న సాంబార్ పొడి అయినా వేసుకోవచ్చు. తర్వాత ఒక చిన్న ముక్క బెల్లం ముక్క వేసుకోవాలి. ఇలా బెల్లం ముక్క వేసుకోవడం వల్ల సాంబార్ రైస్ చాలా రుచిగా ఉంటుంది. తర్వాత మనం ఉడికించి పెట్టుకున్నాం కదండి రైసు పప్పును, దాన్ని మెదుపుకుని ఆ రైస్ని ఈ ఉడుకుతున్న కూరగాయ ముక్కల్లో వేసి కలుపుకోవాలి. కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవాలి. తర్వాత అన్నం ఉండలు లేకుండా కదుపుకుంటూ ఉడికించుకోవాలండి. సాల్ట్ అయితే సరిపోయింది లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఈ సాంబార్ రైస్ చాలా రుచిగా ఉంటుంది. టిఫిన్స్ ఏమీ లేనప్పుడు కూడా ఇలా సాంబార్ రైస్ చేసి పెట్టచ్చండి, పిల్లలు ఇష్టంగా తింటారు. అన్ని కూరగాయ ముక్కలు వేసాం కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిది. ఈ సాంబార్ రైస్ మరీ గట్టిగా అయ్యే వరకు ఉడికించకూడదండి. ఇలా కొంచెం లిక్విడ్గా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలి. పక్కన స్టవ్ పైన చిన్న కడాయి పెట్టుకుని ఒక స్పూన్ నిండుగా నెయ్యి వేసుకోవాలి. ఈ సాంబార్ రైస్కి నెయ్యి వేసుకుని తాలింపు వేసుకుంటే కనుక చాలా రుచిగా ఉంటుంది. ఇక్కడ అయితే నేను ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకుంటున్నానండి. మనం వేసుకున్న నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత ఐదు లేక ఆరు వెల్లుల్లి రెబ్బలు వేసి వేయించుకోవాలి. దాంట్లోనే ఒక పావు స్పూన్ మెంతులు, ఒక పావు స్పూన్ ఆవాలు, ఒక పావు స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోవాలి. తర్వాత ఎండుమిర్చి ఇలా ముక్కలుగా కట్ చేసి ఎండుమిర్చి ముక్కలు కూడా వేసి వేయించుకోవాలి.
ఈ సాంబార్ రైస్లోకి కొంచెం శనగపప్పు మినపప్పు కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. అందుకని ఇక్కడ ఒక పావు స్పూను మినపప్పు, ఒక స్పూన్ నిండుగా శనగపప్పు వేసి వేయించుకుంటున్నాను. తర్వాత కొంచెం కరివేపాకు వేసి కూడా వేయించుకోవాలి. ఈ పోపులన్నీ చక్కగా మాడిపోకుండా కదుపుకుంటూ వేయించుకోవాలి. ఈ సాంబార్ రైస్లోకి కొంచెం జీడిపప్పు వేసి వేయించుకోవడం వల్ల తింటున్నప్పుడు పళ్ళ కింద పడుతూ చాలా రుచిగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఈ జీడిపప్పు కూడా వేసి వేయించుకోవాలి. ఈ జీడిపప్పు వేసి వేగిన తర్వాత దీంట్లో కొంచెం ఇంగు వేసుకోవాలండి. ఇలా ఇంగు వేసుకోవడం వల్ల సాంబార్ రైస్ చాలా బాగుంటుంది, డైజెషన్ కూడా చాలా బాగుంటుంది. పోపులన్నీ చక్కగా వేగిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న సాంబార్ రైస్లోకి ఈ పోపులన్నీ వేసి కలుపుకోవాలండి. గుమ్మగుమ్మలాడుతూ చాలా రుచిగా ఉంటుంది. పిల్లలు అయితే రైస్ తినకుండా మొత్తం అంతా సాంబార్ అన్నమే తినేస్తారని అంత రుచిగా ఉంటుంది. బ్రేక్ఫాస్ట్గా తినచ్చు, అలాగే డిన్నర్గా తినచ్చు, అలాగే లంచ్లో కూడా తినచ్చండి. ఈ సాంబార్ రైస్ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి నచ్చినట్లయితే మా వీడియో మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మటుకు అస్సలు మర్చిపోకండి. మీ లైక్ మాకు ఎంతో విలువైందండి. Thank you.